అండి, నా పేరు కిరణ్. నేను ఈ మధ్యనే JKR గారిని కలిశాను నా ఉద్యోగ భవిష్యత్తు గురించి. వారు చెప్పినట్టుగానే నాకు నా పుట్టినరోజు కంటే ముందుగానే జాబ్ వచ్చేసింది. వారు చెప్పినట్టుగానే నేను చెప్పినట్టుగానే మార్చుకోవడం వల్ల, నా పేరు కానీ మార్చుకోవడం వల్ల నాకు జాబ్ వచ్చింది. JKR గారిని నేను బాగా నమ్ముతున్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రెండు వేల పంతొమ్మిది మార్చి నెల సింహరాశి వారి మాస ఫలితాలు. ఈ మాసంలో సింహరాశి వారికి అన్ని విధాల కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా వాటిని దైవారాధనతో ఎదుర్కోక తప్పదు. వాస్తవానికి ఈ సింహరాశి వారికి ఇరుగు పొరుగు వారితో కొంత గొడవలు రావటానికి, బంధుమిత్రులతో విభేదాలు రావటానికి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే వీరికి దీర్ఘకాలికంగా కొంత అనారోగ్య సమస్యలు ఈ మాసంలో కొంత ఇబ్బంది పెడతాయి. ఈ సింహరాశి వారికి కోపమే వీరికి అలంకారంగా మారే ఒక మాసంగా చెప్పాలి. కాబట్టి మన పెద్దలు ఒక మాట చెప్పారు, తన కోపమే తన శత్రువు అని. కాబట్టి ఈ మాసంలో కోపాన్ని అధిగమించడానికి దైవారాధన ఎక్కువగా చేయాలి. మీరు ఆర్థికంగా రాబడి ఉన్న ఖర్చులు అధికంగా ఉండటం, అలాగే దూర ప్రయాణాలు చేసే పరిస్థితి కనపడటం, ఏ కార్యం చేత వెళ్ళినా కూడా శారీరక శ్రమ, అలాగే అలుపు అనేది ఈ మాసంలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా కొంత విరోధ భావాలు కలిగి ఉంటారు మీ పైన. కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలి. సినీ కళాకారులకు కూడా పారితోషికాలు ఇచ్చినప్పటికీ కూడా వీరికి శారీరకంగా మాత్రం శ్రమ ఎక్కువగా ఉంటుంది వీరు పనిచేసే చోట. అలాగే రాజకీయ నాయకులకి బాగా శారీరక శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితం కూడా బాగానే ఉంటుంది. ఇక ఫెక్యులేషన్ చేసేవారికి ప్రథమంలో కన్నా కూడా ద్వితీయంలో బాగుంటుంది. ద్వితీయంలో బాగున్నప్పటికీ తృతీయంలో కొంత ఆచితూచి అడుగులు వేయాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సింహరాశి వారికి ఈ మాసంలో కొన్ని అనారోగ్య సమస్యలు, మానసిక ఒత్తిళ్లు, అలాగే ఇరుగు పొరుగు వారు కానీ బంధువర్గం కానీ వీరి కొలీగ్స్తో కానీ మనకి అక్కర్లేని విభేదాలు రావటానికి అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. వీటినన్నిటినీ మీరు అధిగమించాలి అంటే మీరు చేయవలసిన చిన్న క్రియ ఏమిటంటే, శనివారం రోజున రాహుకాల సమయంలో నువ్వులు దానం ఇవ్వండి. అలాగే శనివారం రోజున శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇలా గనక మీరు చేసినట్లయితే, లేదు ఏదైనా ఆలయంలో శనివారం రోజున నువ్వుల నూనె గనక ఇచ్చినట్లయితే మీకు ఈ మాసమంతా కూడా సానుకూల పరిణామాలు వచ్చి తీరతాయి. అలాగే గ్రామ దేవతకు పొంగళ్ళు పెట్టి ఆ పొంగళ్ళని పది మందికి వితరణ చేయండి. ఇలా చేయగలిగారు అంటే మీకు వచ్చే ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా పటాపంచలైపోతాయి. భగవంతుడు తలుసుకుంటే దేన్నైనా కూడా మనకి ఇవ్వగలడు కదా. ఇది కూడా నమ్మకమే కదా. నమ్మకంతో భగవంతుడి పైన భారమేసి ఈ మాసంలో ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ మీరు ఆచరిస్తే అన్ని ఫలితాలు కూడా మీకు అనుకూలంగా మారి తీరుతాయి. మా మాట పైన విశ్వాసంతో మీరు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR bhakthi, మా JKR jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.